జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ముందుగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. ఈ తులారాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో చివరి 16 నుండి 29వ తారీఖు వరకు, 16వ తారీఖు శుక్రవారము సప్తమితో మొదలుకొని 29వ తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ అర్ధమాస తిథులలో ఈ తులారాశి కలిగిన స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. ముందుగా మీరు మెయిన్గా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, ఈ సమయకాలంలో మీకు ఇంతకుముందు ఎవరితో అయితే కొన్ని పరిచయాలు, స్నేహాలు, ప్రేమలు ఉన్నాయో, అలాగే ఎవరినైతే మీరు పూర్తిగా ఇష్టపడి ఏ వ్యక్తి మీద అయితే మీరు మమకారం, ప్రేమ, ఆప్యాయతం పెంచుకున్నారో, అది మీ వ్యక్తిగత వ్యవహారాల్లోనైనా, ప్రేమికుల మధ్య అయినా, భార్యాభర్తల మధ్య అయినా కానీ కొన్ని అనుకోని అపవాదులు, లేనిపోయినటువంటి అపనిందలు, మధ్యలో కొంతమంది కావాలని చెప్పి మీ మధ్య అన్యోన్యతను చెడగొట్టడానికి, మీ బంధాలను విడదీయటానికి లేనిపోయినటువంటివి మీ యొక్క బలహీనతలను బట్టి మీరు నమ్మేలాగా కొన్ని అబద్ధాలను కూడా నిజాలుగా చిత్రీకరించేటటువంటి పరిస్థితులు జరగవచ్చు. అలాగే మీ తొందరపాటు వలన మిమ్మల్ని మీరు కావాలనుకునే వ్యక్తులని దూరం చేసుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. అందుకని ఇంట్లో భార్యతోనైనా భర్తతోనైనా, వ్యక్తిగత విషయాల్లో కొంతమందితో ఉన్న స్నేహాలైనా, ప్రేమికుల మధ్య అయినా సరే మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఇప్పుడు ఒక్కొక్క సందర్భంలో మన కంటితో చూసింది కూడా అది నిజమే అని నమ్మటానికి వీల్లేదు. ఒకరు చెప్పారు కదా అని అది వాస్తవమే ముందుకు పోవడానికి వీల్లేదు. కొంచెం ఓపిక పట్టాలి. ఏ విషయమైనా అది కరెక్టా కాదా తెలుసుకోవాలి. అవసరమైతే కొద్దిగా కొంచెం కోప్పడాల్సిన పనున్నా, ఒక మాట అనాల్సిన పనున్నా, గొడవ పడాల్సిన ఉన్నా పోస్ట్ పోన్ చేసుకోవటం, తర్వాత ఈ సమయం అయిపోయినాక కోపడచ్చులే, గొడవ పడచ్చులే, అప్పుడు అడగొచ్చులే అనుకొని ఆలోచించి వదిలేయటము చాలా ఉత్తమమైనటువంటి విషయం. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. ఏది ఈ రోజుల వరకు.
తర్వాత అప్పులు, ఆర్థిక పరిస్థితుల గురించి పరిశీలిస్తే ఈ సమయకాలం కొంతవరకు కాస్త కష్టంగానే ఉంటుంది. అనవసరమైన రుణాలు చేయాల్సి వస్తుంది. వచ్చిన డబ్బులు, తీసుకున్న డబ్బులు వ్యర్థ ఖర్చులు ఎక్కువ అవుతాయి. మీరు కట్టాల్సినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులు మిమ్మల్ని కొంతమంది ఒత్తిడి చేయొచ్చు. అందులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు మాత్రం విచ్చలవిడిగా విపరీతంగా ఖర్చు అయ్యే పరిస్థితులు. ఒక సంపాదన ఉంటే నాలుగు చేతులు ఖర్చు పెట్టే వాళ్ళు తయారవుతారు కుటుంబంలో. ఏదో ఒక ఊహించని అనవసరమైనటువంటి అనర్థమైన సంఘటన వలనైనా కొంత పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితులు ఉన్నాయి. అందులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కుటుంబ వ్యక్తులతో, అన్నదమ్ములతో కానీ బంధుమిత్రులతో కానీ కుటుంబ వ్యవహారంలో తన మన అనుకునేవారు ఎవరైతే కుటుంబీకులు ఉన్నారో వీళ్ళతో ఏ విషయంలో కూడా వాగ్వాదాలకు దిగకూడదు. అమ్మా నాన్నతోనైనా, నీకంటే చిన్నవాళ్ళతోనైనా, పెద్దవాళ్ళతోనైనా, ఆడవారైనా సరే మగవారైనా సరే వాగ్వాదాలకు దిగకూడదు. అలా దిగటం వలన తొందరపడి ఎందుకన్నావా అని మీరే బాధపడాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి కుటుంబ వ్యక్తులతో చాలా జాగ్రత్తగా మసులుకోవడం మంచిది. ఇక బతుకుదెరువు అయినటువంటి కొంతమందికి వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఈ సమయకాలం కాస్త నిర్లక్ష్యం, అంటే కొంచెం కొంచెం పనుల్లో మాత్రము చేయాలనుకున్నది దగ్గరికి వచ్చి ఏదో ఒక చిన్న సస్పెండ్లో పెండింగ్ పడటము, అవుతుందనుకున్న పని అక్కడికి వచ్చి ఆగిపోవటము, ఈరోజు పని మరుసటి రోజుకి, మరుసటి రోజు పని మరుసటి రోజు, ఇలా కొంత వాయిదాలు పడటము, సకాలంలో పనిని పూర్తి చేయలేక కొంచెం అసంతృప్తికి లోనయ్యే పరిస్థితులు ఉన్నాయి. అది ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ. అదే మాదిరిగా టయానికి ఇన్కమింగ్ రాకపోవటము, టయానికి మీ మీ పనిని జరగకపోవటం, కొంచెం సతాయించటం, వ్యాపారంలో కూడా సమయానికి సేల్స్ అవ్వకపోవటం, ఈ తరహా పరిస్థితులు మాత్రం జరుగుతాయి. అలాగే కొన్ని కుటుంబంలో శుభ కార్యక్రమాలు, విందు వినోదాలకు సంబంధించిన పనులు మాత్రము ఈ సమయకాలంలో కొంచెం మొదలు పెడతారు. అంటే ఫలాని పెళ్ళి ముడిపెట్టాలన్నా, ఒక ఇల్లు కొనాలన్నా, గృహం చేయాలన్నా దానికి సంబంధించిన ఆచరణ అయితే ఈ సమయకాలంలో ముడిపెట్టే పరిస్థితులు తప్పకుండా ఉన్నాయి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారి ఆరోగ్య స్థితిగతుల గురించి కంగారు పడవలసిన పరిస్థితి ఏం లేదు. ఆరోగ్యపరంగా బాగుంటుంది. పిల్లల చదువుల గురించి కొత్త ప్రణాళికలు రచిస్తారు. పిల్లల చదువుల గురించి కొంత నూతన నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఈ కాలేజీలో చదువుకునేటువంటి యువతి యువకుల వల్ల తల్లిదండ్రులు మాత్రం కాస్త డిసప్పాయింట్ అయ్యే అవకాశం మాత్రం ఉంది. తర్వాత ఉద్యోగాలు జాబ్ చేసేటటువంటి యుక్త వయసులో ఉన్నటువంటి పిల్లల వల్ల, ఆడవారి వల్ల కానీ మగవారి వల్ల కానీ తల్లిదండ్రులు కాస్త డిసప్పాయింట్ అవ్వటం, ఇబ్బంది పడటం, ఈ తరహా సంకల్పం జరుగుతుంది. కాబట్టి అందులో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ నెల 24వ తారీఖు ఏదైతే మాఘశుద్ధ పౌర్ణమి ఉంటుందో ఈ పౌర్ణమి రోజు నాడు మాత్రం మీరు తప్పకుండా ఏదైనా ఒక అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ నవధాన్యాలు అమ్మవారి ఆలయ ప్రాంగణంలో విడిచి ఒక నిమ్మకాయ మీద మీ పేరు రాసి అక్కడ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో విడిచి అర్చన చేయించుకొని అమ్మవారి మీ యొక్క ఆ తల్లి దర్శనం చేసుకుని రండి. తప్పకుండా మీకు తదుపరి కాలం అంతా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.